Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ హ్యాపీ Sunday. అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు అయితే మా మమ్మీ అయితే చికెన్ పచ్చడి అయితే ఏమన్నా, మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. కిచెన్ రూమ్లో అవుతుంది మా మమ్మీ. మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఇంకా చికెన్ కర్రీ వండుతున్నా.
హాయ్ చెప్పు.
హాయ్ friends, అందరికీ హ్యాపీ Sunday. ఇప్పుడైతే నేనైతే పిల్లలు ఎప్పటి నుంచో చికెన్ పచ్చడి అయితే పెట్టమని అంటారు. ఇక హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వేసుకొని తింటారు అని అయితే చికెన్ పచ్చడి పెట్టమని అయితే ఎప్పటి నుంచో అంటారు అనేసి ఈ రోజు అయితే చేస్తున్నా. నేనైతే 2 కిలోల చికెన్ తెచ్చుకున్నా. ఇంకా దాంట్లో బోన్ ఉన్నదైతే కొంచెం ఒక హాఫ్ కేజీ అంతా కర్రీ చేస్తా.
ఇట్రా.
ఇంకా మిగిలింది అయితే పచ్చడి చేద్దాం అనేసి అయితే
స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. చికెన్ ఫ్రైయా?
కర్రీలానే చేస్తా, గ్రేవీ వేస్తా. ఇప్పుడైతే ఇంకా పచ్చడి కోసం అయితే దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలుపుకున్నా. ఇది కొంచెం మగ్గ పెడతా అక్కడ. ఇప్పుడైతే ఇది మంచిగా ఉప్పు పసుపు అయితే వేసి కలిపి పెట్టుకున్నా. ఇదైతే మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు కొద్దిసేపు అయితే ఉడికించుకుంటా. ఉడికించుకున్న తర్వాత అంతా వాటర్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఫ్రై చేసి
ఈరోజు చికెన్ ఉడుకుతుంది.
చికెన్ కర్రీ, చికెన్ చట్నీ పచ్చడి.
చికెన్ కర్రీ, చికెన్ పచ్చడి.
అనేటి వేంద్రా
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ కర్రీ, చికెన్ పచ్చడా.
ఇక చికెన్ పచ్చడి వేస్తున్నా కదా, ఇక రోజు కూరలు వండితే కూరలు వేసుకోరు, ఇక చికెన్ పచ్చడితోటే తింటారు మా పిల్లలు అయితే. ఇక
friends, మా అమ్మ అయితే అన్నీ రెడీ పెట్టుకుంది. మమ్మీ, ఇది ఎట్లా చేయాలో ఒకసారి చెప్పు, వాళ్ళు కూడా చేస్తారు కదా.
అవునా, చెప్తా.
చెప్పు, మన subscribers కూడా వాళ్ళు కూడా చేసుకుంటారు కదా. కాదు, ఫస్ట్ మనము చికెన్ ఎంత ఉందో దాన్ని బట్టి తీసుకోవాలి కదా.
దాన్ని బట్టి కొలతలు.
మళ్ళా
కేజీకి 2 స్పూన్లు ధనియాలు. నేను కేజీన్నర కాబట్టి 3 స్పూన్లు తీసుకున్నా. ఒక హాఫ్ స్పూన్ కొంచెం ఎక్కువ మెంతులు తీసుకున్నా. 3 చెక్కలు తీసుకున్నా. 3 ఇలాచీలు, 5 లవంగాలు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. కేజీన్నర చికెన్. ఇప్పుడైతే చికెన్ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం. ఆ ఆయిల్ వేడి సిజర్ ఏదిరా?
మా హనీ కూడా.
హాయ్ friends, అందరికి హ్యాపీ Sunday.
ఏం తిన్నావు friends నువ్వు?
ఏం తిన్నా friends?
ఏం తిన్నావు? తినలేవా?
చికెన్ కూడా అన్నం,
చికెన్ కర్రీ.
చికెన్ కర్రీ ఇంకా అన్నం.
పల్లి నూనెనే తీసుకోవాలి, ఫ్రీడమ్ పల్లి. చట్నీలకైతే పల్లి నూనె టేస్ట్ ఉంటుంది.
మమ్మీ జల్దీ చెయ్యి.
చేస్తున్నా చేస్తున్నా. నూనె వేడైనా ఫస్ట్ అయితే ఇక్కడ
మా హనీకి అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది కదా.
అవునవును,
అవునవును.
ఎప్పుడు తినలే నేను.
ఫస్ట్ టైం మా మమ్మీ అయితే చేస్తుంది. ఎట్లా వస్తుందో ట్రై చేయాలి. మంచిగా చేయి మమ్మీ, ఓకేనా?
అన్ని కొలతలతో తీసుకున్నా కదా, బాగానే వస్తుంది.
మసాలాలు మంచిగా వేపుకొని మిక్సీ పట్టుకోవాలి పొడి.
మసాలాలు మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా friends?
మా ammulu variety చేస్తుంది వీడియో, ఎందుకో మరి వెరైటీ వెరైటీగా మాట్లాడు.
జర కొంచెం హుషార్లున్నా
కామెడీయా? ఎందుకు చికెన్ పచ్చడి ఎప్పుడు తిందాం అనేషా?
అనుకో అట్లనే.
ఆగు, నూనె పెడతావద్దా?
ఏ ఆగని, మా అన్న అయితే అన్నీ చెడగొట్టడానికే ఉంటుంది.
నా వేడి అయిపోయింది కదా, ఒక టేస్ట్ చేద్దాం.
అవు.
ఆగాగు, ఇప్పుడు కాదు, నూనె వేడైనాక.
అటు ఇటు అయింది అనుకో మనకే మళ్ళీ.
ఒక టేస్ట్ చూస్తున్నా.
ఆగు మమ్మీ, నూనె వేడి కాలేదు.
మమ్మీ మంచిగానే అయ్యి మళ్ళీ మాకేం కాదు కదా.
అంటే రోజు నేను చేసిన వంటలు తింటలేదా?
అంటే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, అందుకని అట్లా అంటున్నా.
కాదు, ఇంతకు ముందుకే కదా నేను చికెన్ బాగుందని లొట్టలేసుకొని తిన్నావు. తిన్నాక కడుపులో వస్తుంది మమ్మీ, మంచిగా ఉందని ఎక్కువ తిన్నా అంట.
అదే ఇంకా నూనె కాదు.
ఆగా నీ మొత్తం మళ్ళీ పెడుతున్నావు ఏంది ముఖం తీసుకొని పోయి. ఇందాక నువ్వు లేవు, నేను వీడియో తీసిన ఫస్ట్.
నేను బయటికి పోయి ఆడుకుంటున్నా.
నీకైతే ఎప్పుడు ఆటనే కదా.
మానికాట హాలిడేస్ వచ్చినాక బోర్ కొడుతుందంట, ఊరికి ఎప్పుడు పోదాం ఎప్పుడు పోదాం అంటుంది. కాకపోతే ఎండలు ఫుల్ ఉన్నాయి కదా, అందుకోసమే కొంచెం భయం అవుతుంది.
అమ్మో ఫుల్ ఎండ కొడుతుంది.
ఇక్కడ ఏసీ వేసుకుని ఉండడానికి నీకు ఇంత ఇబ్బంది అవుతుంది, ఇక ఊర్లో ఉంటావా నువ్వు? అని
అమ్మా ఇలా ఇట్లా ఊదితే
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూలర్ ఉందిగా.
ఇంత కూలర్ ఉన్నా వేడి ఉంటుంది.
ఇంకా చూడు, ఉప్పు ఊదితే ఎట్లా మన
చెప్పే కొంచెము.
చెప్పినా కదా ఇంతకుముందు మసాలాలు అన్నీ వేయించుకుంటున్నా, ఈ మసాలాలన్నీ మిక్సీ పట్టుకుంటా.
నువ్వు అదేంది నువ్వులా? నువ్వులు ఫ్రై చేసుకున్నావు ఇందాకే.
ఆహా, జీలకర్ర మెంతులు ఆవాలు ఫ్రై కాదు ఏంపుకున్నా.
అదే ఏంపుకున్నా. అయ్యో నేను ఇందాక ఫ్రై అన్నా friends,
ఫ్రై చేయడానికి ఏం పేరు తెలియదు ammulu నీకు.
నాకు తెలియదు.
చికెన్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇవి
ఏంటిది
ధనియాలు
friends ఫస్టే ఈ చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టు అంటే కొంచెం వాటర్ అన్ని పోయేదాకా పసుపు ఉప్పు వేసుకొని ఇప్పుడైతే ఇప్పుడు ఇంకా అలా ఫ్రై చేస్తున్నా, ఇగో ఇలా వేస్తున్నా.
పీసెస్ అయితే గట్టిగా ఉన్నాయి, గట్టిగా అయిపోయినాయి friends. ఇట్లా ఇక అన్నీ మిక్స్ చేసుకుని ఇలా వేసుకోవాలి.
ఎంత మిక్సీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత పోపు
మా మమ్మ అంటుంది ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నావు అంట అంటుంది. ఇవి కూడా ఇష్టప్పుడు తీసావంటే అన్ని డీటెయిల్గా చూపించాలి, వాళ్ళు కూడా చేసుకుంటారు కదా.
మా ammulu ఎందుకైనా జోష్ మీద ఉంది ఎప్పుడైనా వీడియో తీయమంటే ఇట్లా అట్లా అనేది, ఇవాళ జర కామెడీస్ బాగా చేస్తుంది.
ఇట్లా పెట్టుకోవాలి friends. మా అమ్మ అయితే ముక్కలు ఇట్లా ఫ్రై చేసేసుకుంది. ఇట్లా ఫ్రై చేసుకున్నాక ఏం చేయాలి?
ఇప్పుడు అల్లం పేస్ట్, ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని చికెన్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ అదే నూనెలోనా?
అదే నూనెలో.
2 స్పూన్స్ అల్లం పేస్ట్.
ఏ 2 స్పూన్స్ కాదు, కొంచెం ఎక్కువనే వేసుకో.
కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ అట్లా వస్తుంది నేను నురుగు నురుగు.
వస్తుంది అల్లం పేస్ట్ వేసిన కదా.
అబ్బా మస్తుంది. దాని తర్వాత మా మమ్మీ ముక్కలన్నీ వేసేసింది.
చికెన్ ముక్కలు వేసిన. ఇప్పుడు ఇది అంతా కారం వేసేస్తాను.
మొత్తం మా మమ్మీ కారం అవుతుందేమోనే.
ఏం కాదు, 100 గ్రాములు జోకి.
జోకే వేసినావా? జోకే. ఇట్లా మిక్స్ చేసుకోవాలి. అమ్మో, ఏంది కొంత కారం కారం.
అందుకే కొంచెం తీసిన లేదు, నువ్వు కారం అంటున్నావు అనేసి. ఇప్పుడైతే ఇక సాల్ట్ వేసుకుంటాం.
సాల్ట్.
సాల్ట్ చూసి వేసుకోవచ్చు తర్వాత. తక్కువ ఉన్నా కానీ వేసుకోవచ్చు.
సాల్ట్ చూసి చేసుకోవాలంట. మీరు చెప్పింది నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నా.
ఉప్పు కారం వేసిన, అల్లం పేస్ట్ వేసిన, ఇప్పుడు మసాలా అన్ని పట్టుకున్న మసాలాలు అయితే వేసేసిన. నేను ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అట్లా మగ్గ పెట్టుకోవాలి. 5 నిమిషాలు మంచి ఉప్పు కారం అంతా మసాలాలు ముక్కలు పట్టిన తర్వాత చల్లగా అయినాక నిమ్మకాయలు పిండుకుంటే సరిపోతుంది.
గింత అయింది ఏంది చికెన్ పచ్చడా?
ఇది ఒక డబ్బాలో తీసుకుంటే అయిపోతుంది. కారం పొడి మాత్రం నేను ఇంట్లో అది వాడలేదు. 3 మ్యాంగో మిర్చి కారం అయితే తీసుకొచ్చిన. అదే చట్నీలకు అయితే అదే బాగుంటుంది. తర్వాత ఒక నిమ్మకాయలు పిండుకోవాలి ఇక.
friends video తీసి తీసి నాకు చెమటలు వస్తున్నాయి మొత్తం.
తీసా నీకు కారుతున్నాయి కానీ చేసి నాకు కారుతలేవా?
అంటే నాకు కూడా ఆడుతున్నాయి కదా మమ్మీ.
పొద్దు నుంచి కిచెన్లోనే ఉన్న friends. పొద్దున లేచిన ఛాయలు, టిఫిన్లు, అన్నం వండినా, చికెన్ వండినా, మళ్ళీ ఇప్పుడు చికెన్ పచ్చడ. ఇవాళ మొత్తం కిచెన్లో సరిపోయింది. పిల్లలు ఇంటికాడ ఉండడేమో కానీ నాకైతే ఇంట్లో పనే సరిపోతుంది.
నేను కూడా వీడియో తీసుకునే కిచెన్ రూమ్లోనే ఉన్నా, సరేనా?
అవునవును పాపం, అవును. వీడియో మాత్రం మొత్తం మామూలు తీసింది ఈరోజు. ఆమెకి ఇట్లా చెమటలు వచ్చేసింది.
ఇగో నిమ్మకాయ కట్ చేసుకొని అలా పిండుకోవాలి.
చల్లగా అయినాక పిండుకోవాలి.
చల్లగా పిండుకోవాలంట.
మా అమ్మలు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తుంది. కాకపోతే ఇప్పుడే తినొద్దు, కనీసం ఒక 2-3 డేస్ అని ఉండాలి.
సరే తినద్దు. ఇప్పుడే ఫుల్గా అన్నం తిన్నా కదా, అది ఇంకా అరుగుతలేదు నాకు.
మా ఆయన అయితే ఇప్పుడు తినబెట్టాను.
మమ్మీ అయిపోయిందా? కొంచెం టేస్ట్ చేస్తుంది.
చేసిందే ఇప్పుడు అని ఇప్పుడే తింటారు ఎవరన్నా?
అని ఇక్కడ వీడియో తీస్తున్నా.
మమ్మీ నువ్వే తినిపి నాకు.
ఒక 2 డేస్ అన్న ఆగాలి.
మా 2 డేస్ ఏంది ఎందుకు?
నాకు ఇప్పుడు తినిపి.
మంచిగా మగ్గాలి కదా మరి. అలా తినిపిస్తా ఇప్పుడు, కానీ అంత టేస్ట్ అయితే రాదు. ఒక 2 డేస్ తర్వాతనే మంచి టేస్ట్ వస్తుంది ఇక.
మా నాకు తినిపియాలి.
నిమ్మకాయలు తీసుకురాపో, 2 నిమ్మకాయలు సరిపో, ఇంకా 2 నిమ్మకాయలు తీసుకురాపో,
మనకి తినిపియాలంట.
నేను బోన్ షాప్కి.
పోయిరాపో.
friends, కొంచెం చల్లగా అయిపోయినాక నిమ్మకాయ పిండుకోవాలి.
నిమ్మకాయలు నేనైతే చిన్న చిన్న ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నా, ఎందుకంటే కేజీన్నర చికెన్.
నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది.
అబ్బా మమ్మీ కొంచెం
కొంచెం పెట్టమా,
చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలకైతే ఆగుతలేదు, కొంచెం ఆగాలంటే ఇప్పుడే పెట్టవా అంటారు.
నేను కలుపుతా.
ఇక్కడ గింజ ఒకటి ఊరిలో వస్తున్నాయని చూస్తుంటే ఆగ ఒక గింజ పడ్డది దీంట్లో. ఇక నిమ్మకాయ రసం బాగానే తెస్తుంది.
తించుదామా?
ఇవాళ అంత మామూలు వెరైటీ చేస్తుంది, ఎందుకే మరి.
ఒక టేస్ట్ పెట్టుకుందాం. ఒక టాస్క్ అని ఆ నిమ్మకాయ మొత్తం నోట్లో పెట్టుకో, కళ్ళు ఇట్లా ముయ్యద్దు, ఓకేనా?
వన్
ఇట్లా దగ్గరికి రా,
ఆ వాటిది
ఇట్లా దగ్గరికి రా. ఫస్ట్ హనీ ఫేస్కి పెట్టు.
వీళ్ళేమో ప్రయోగాలు చేస్తారు ఫ్రెండ్స్.
మొత్తం నోరు పెట్టుకోవాలి, దాన్ని నవ్వాలి. కళ్ళు అసలు అవును, నేను నవ్వులు చూపిస్తాడా.
ఫస్ట్ నువ్వే.
చీ ఎట్లుంది అమ్ములు?
నీ
ఏయ్ బయట పడేసేయ్. మరి ఎందుకు అవసరమా?
పుల్లగా ఉంది ఫ్రెండ్స్ నిమ్మకాయ.
షార్ట్స్లో చూసిన వాళ్ళు ఇట్లా టాస్క్ పెట్టుకోరు, అందుకని నేను కూడా ఇప్పుడు నాకు గుర్తుకొచ్చి అందుకని ట్రై. నెక్స్ట్ మమ్మీ కూడా.
నేను చేయి మీద వేస్తా.
మమ్మీ నువ్వు కూడా నిమ్మకాయ
నేనేమొద్దు నాకు, నేను వేస్తా ఈడ
ఏదో అనుకుంటే ఏదో అయింది.
మనం భయమే కదా.
ఫస్ట్ మంచిగానే నవ్వలే కానీ లాస్ట్కు మొత్తం
ఓకే ఫ్రెండ్స్, ఇది మా చికెన్ పచ్చడి బ్లాగ్.
ఉంది.
చాలా అన్నం వేసి తినబెడుతుంది.
పచ్చడి మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది మా వీడియో.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, గంట మాత్రం మర్చిపోకండి.
బాయ్.